హ్రీంకారాసన గర్భితానలశిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాం ఉజ్వలాం త్వాం గౌరీం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, లలితా భక్తులారా, దాదాపు మనం యూట్యూబ్లో కలవక నెల దాటింది. 2 నెలలు అయ్యిందో కూడా తెలియదు. దానికి అనేక కారణాలు. భవ్య చేసిన ఆ ప్రోగ్రాంతో అమ్మ తృప్తి పడిందేమో ఇంకేమొద్దని. కానీ నా చిరకాల కాంక్ష ఏమిటి అంటే, ఇప్పుడు జడ్చర్ల కానీ విశాఖపట్నం కానీ నవావరణతో కూడినటువంటి శ్రీచక్ర నగరులను ప్రతిష్ఠించారు. విశాఖలో దేవీపురం అని కూడా పేరు పెట్టారు. కానీ చాలా విమర్శలకు లోనైనారు. కారణం, వారు ఉపాసనలో సిద్ధి సాధించలేదు, అది కారణం. లేకుంటే ఆ దేవీపురంలో 108 మంది దేవతలు, నవావరణలో ఉండేది 108. నా శ్రీచక్ర శాక్తేయంలో నాకుండేది 486 మా దేవాలయంలో ప్రతిష్ఠించాను. ఆ 108 మందిని దిగంబరులను చేసి కూర్చోబెట్టడం మొదటి అపరాధం దేవీపురంలో. దాన్ని ఎవరు ఖండించకుండా ఉండరు. ఏం సరస్వతి దిగంబర, వశిని దిగంబర, యోగినులల్ల దిగంబరుల? జ్ఞానం ఉండాలి. అలా నెలకొల్పడం ఉపాసకులకు ఎంతో బాధ కలిగించింది. రెండవది, జడ్చర్లలో అలా చేయలే, దాన్ని అధిరోహించడం, పూజించవలసిన ప్రదేశాన్ని అధిరోహించడం, పూజించవలసిన యోనిని గెలకడం. వాళ్ళు వామాచారులో మరి ఏమో నాకు తెలియదు.
అందుకై దక్షిణాచారం వాణ్ణి గనక నేను ఈ విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. కానీ నా తలంపులో ఒకటి ఉంది. పుట్టపర్తిలో సాయిబాబాను ఆకర్షించి ఆయన చేత పూజలంది అక్కడ లలితా మందిరం నిర్మింపజేసిన విషయం అందరికీ తెలుసు. ఆయన 5 ఎకరాలు ఇచ్చాడు, 5 కోట్లు ఇచ్చాడు. దేవాలయం ఏమని నిర్మింపబడింది, ఆయన ఆశయం నెరవేరలే. కారణం శ్రీనగము నిర్మించాలి. ఆ శ్రీనగర 25 ఒప్రాలు 50 కిలోమీటర్ల దూరం కనపడాలి, ఏ టవర్స్ అడ్డు రావద్దు. మరి ఆయన ఆశయం, నా ఆశయం, ఆయన ఇంకా ప్రతిష్ట 10 రోజులు నెల రోజులు ఉందనగానే గతించడం, నాకు మానసికంగా అభిఘాత కావడం మర్చిపోయాను. తెలంగాణలో అనేక మంది రాజకీయ నాయకులు వారికి చెప్తే ఈ విషయానికి ముందుకు వచ్చారే కానీ సాహసించలేకపోయారు. అది నేను ముఖ్యంగా అనుకునే విషయం. ఇకపోతే ఇటీవలనే ఒక లండన్లో ఉంటున్నటువంటి రాజమహేంద్రవర శిష్యుడు ఎంతన్నా కానీ అర్ధెకరా మా బంధువులతో నీకు ఇప్పిస్తాను, ఇంకా నీవు అక్కడ ఉపదేశాలు చేస్తూ సంపాదించి అక్కడ ఇచ్చొస్తే కడతారు, కార్యరూపం ధరిస్తుంది అని చెప్పడం ఒక ఆశాజనకం. ఇకపోతే ఈ శ్రీనగం దీని గురించి చెప్పాల్సి వస్తే మనకు లలితోపాఖ్యానంలో ఉంది. 16 శ్రీపురాలు ఉన్నాయి, 1 2 కాదు, 16. 9 పర్వతాలపైనను 7 సప్త సముద్రముల మధ్య ఉన్నటువంటి ద్వీపాలలోనూ ఉన్నాయి, ఒకే నమూనాలో ఉన్నాయి. కానీ అమృత సాగరం, దాన్నే క్షీరసాగరం అంటారు. క్షీరసాగరంలోనే శ్వేతద్వీపం ఉందంటారు. దానిలో విష్ణువు ఉన్నాడు, నల్లటివాడు అంటారు. సుధాసాగర మధ్యస్థంలో మన అమ్మవారికి మణిద్వీపం ఉంది. మణిద్వీపం మధ్యలో శ్రీనగం ఉంది.
కానీ ఆ శ్రీపురాలు వేరు, ఈ ఒక్క శ్రీపురం వేరు. శ్రీనగము అంటేనే ప్రపంచం, అనేక అండపిండ బ్రహ్మాండముల కూడలి. ఇంకా దానిపైన ఏమీ లోకాలు లేవు. అందుకే చింతామణి గృహానికి పైన మెత్తు లేదు, చాందిని ఉంటుంది. లేదంటే గాలికి గీలికి ఏమన్నా వచ్చి ధూళి, అంతకు తప్ప పైన మెత్తు లేదు, ఆచ్ఛాదం లేదు. ఇంకా అదే లాస్ట్ లోకం. ఈ మేరు పర్వతంలోనే పైనే బ్రహ్మలోకం ఉంది, విష్ణులోకం ఉంది, రుద్రలోకం ఉంది, మహేశలోకం ఉంది, సదాశివలోకం ఉంది, మార్తాండుని గృహం ఉంది, చంద్రుని ఇల్లు ఉంది, మన్మధుని ఆవాసం ఉంది. అమ్మలకు మంత్రి అయిన శ్యామల సపరేట్గా 8 మందిరాలు కింద ఉన్నా అమ్మకు కుడి పక్కనే చింతామణి గృహానికి అక్కడ గృహం ఏర్పాటు చేసుకుంది. వారాహికి ప్రత్యేకమైన గృహము ఉన్నా అమ్మ ఎడమ ప్రక్కన అక్కడ గృహం ఏర్పాటు చేసుకుంది, సైన్యాధికారి కాబట్టి. ఇది స్కెచ్. మరి ఒక దేవత యొక్క అనుగ్రహం పొందాలంటే కొండలు నడిచెక్కేవారు. వెంకటేశ్వరునికి ఇప్పుడు ఘాట్ రోడ్డు ఏర్పడింది, మేము బస్సులో పోతాం, కారులో పోతాం, మధ్య ఒక్కింటికి వచ్చి ఆ కొండ మీదనే పోతాం అనే వాళ్ళకు నేను సమాధానం చెప్పాను. నేను 4 ఏళ్ళు విద్వాన్ చదివాను. అప్పటికి దేవస్థానం బస్సులు 16 ఉన్నాయి తిరిగేది. నేను చెప్పేది 60 నుంచి 64. 15 రోజులకు ఓ రోజన్నా మేము లక్షణంగా తిరుపతికి నడిచి వెళ్ళేవాళ్ళం. అక్కడ మాకు సంస్కృత పాఠశాల విద్యార్థులు అంటే ప్రాచ్య కళాశాల అంటే కడుపు నిండా టిఫిన్ పెట్టేవాళ్ళు, మధ్యాహ్నం భోజనం పెట్టేవాళ్ళు, గౌరవంగా చూసుకునేవాళ్ళు. అదే ఆనాటి పరిస్థితి. ఇప్పుడు స్వామీజీగా పోతే కూడా నాకు గౌరవం ఉంటుందో లేదో నాకు తెలియదు, ఉండదు. అదే రాజకీయ నాయకుడు వస్తే స్వాగతం పలికి అన్నీ కల్పిస్తారు. స్వామీజీలకు ఎందుకు కల్పిస్తారు?
ఇది కథ. ఏది ఎట్లయినా చేదుకో మల్లన్న చేదుకో నడిచిపోతున్నాడు. భీమగోళం దగ్గర ఎత్తైన శిఖరం చూస్తూనే ఎక్కలేనని గుండె కుబేరమని చేదుకో మల్లన్న చేదుకో అంటాడు. దాని మీద నేను శ్రీశైలంలో అద్భుతంగా ఉపన్యాసం ఇచ్చాను. అడుగడుగు వాడగోవిందా, ఆపద ముక్కుల వాడగోవిందా అని వెంకటేశ్వర భక్తులు కొండ ఎక్కుతారు. అడుగడుగు దండం పెట్టుకోవాలని కొందరు అనుకున్నారు, తప్పు. అడుగడుగునా నీ మూత కావాలి చేయూత. ఇక్కడ కార్యవిధి ఏమవుతుంది, ఇంకో కార్యానికి నువ్వు కావాలయ్యా అని చెప్పడం అది గొప్పతనం. అర్థమైందా? ఏదైనా స్వామి యొక్క అభిమానం ఆదరణ లేకుంటే మనం ఆదరాభిమానం లేకుంటే మనం ఏం చేయలేము. అందుకై అలాంటప్పుడు మేరు పర్వతం కొండ ఎక్కడం, మేరు పర్వతం దీనిపైన 25 ప్రాకారాలు ఉన్నాయి. ఆ ప్రాకారానికి ఈ ప్రాకారానికి మధ్య మైదానం ఉంది. ఆ మైదానంలో కల్పవృక్ష వాటికలు ఉన్నాయి, సరస్సులున్నాయి, జలాశయాలున్నాయి, పక్షుల కిలకిలానాదం మనోహరంగా ఉన్నాయి. ఆ వనాలను పాలించేదానికి 6 మంది ఋతురాజులు ఉన్నారు, మహాకాలుడున్నాడు. ఇది అల్లా స్కెచ్. ఏమి ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, కొండ మీద ప్రయాసపడి ఎక్కితే కానీ మనకు దైవం లభించదు. గిరులపై ఉన్న దేవతల అసంఖ్యాకం. అరుణాచలేశ్వరుని ప్రదక్షిణ ఎక్కువైంది ఇప్పుడు. తిరుపతి వెంకన్న కన్నా మించిపోతున్నాడు అరుణాచలేశ్వరుడు. అమ్మవారు కొండ మీద, ఎవరు కొండ మీద అసంఖ్యాకమైన దేవతలు ఉన్నారు. అందుకై కొండ మీద కాలు మోపడం తప్పు కాదు, కొండ మీద నడిచి పైకి ఎక్కడం తప్పు కాదు. అందుకై ఇది కట్టించాలి అనే దృక్పథంలో ఉన్నా సరే చూస్తాం ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా. అందుకై అది ఒకటి. రెండవది నేను చెప్పదలిచింది, మనం చేస్తున్న శాక్తేయ పూజలేమిటి, ఏ పూజ చేసిన వానికి ఎంత భాగ్యం, ఎక్కడికి చేరుకోగలుగుతాడు? ఇంతకుముందు అనుకునేవాళ్ళం శాక్తేయం తెలియనప్పుడు మనం చేసిన పుణ్యమే కదా, కొద్దే ఫలితం, పిండి కొద్దీ రొట్టె. ఇప్పుడు ఉదాహరణ చెప్తా, స్వర్గం శాశ్వతం కాదు, పదవి శాశ్వతం కాదు అని ఇప్పుడు రుజువు అయ్యింది. లేకుంటే ఈయనను పాపం 40 ఏండ్లకు ఎన్నుకొని 151 మెజార్టీ అంటే 40 ఏండ్లకు ఏమా 5 ఏండ్లలోనే అదృశ్యమైపోయాయి, కరిగిపోయా ప్రజాదరణ. అందుకే ఏది శాశ్వతం కాదు అనేది మొదలు నేర్చుకోవాలి. నేను శుక్రవారం మన దేవాలయం 500 మందితో కిటకిటలాడేది. 50 మంది రాకున్నారంటే మనుషులకు వ్యాపకాలు ఎక్కువైనాయి, టీవీకి కట్టుబడి ఉన్నారు. ఈ రాజకీయ ఈ దరిద్రపు ఇప్పుడు కావలసినంత మాటలు, వ్యవహారాలు, వ్యర్థ ప్రసంగాలతో కాలం గడిపే ఈ యుగంలో ఇది కాక మనము చేసిన ఏ చిన్ని పూజ కూడా రిత్తబోదు. కార్తీక మాస మహిమలో కథలున్నాయి. వాడు తెలిసి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా అట్లా శివుని మీద ఓ లోట నీళ్ళు విసిరేస్తే వానికి కైలాసం. వాళ్ళు ముఖ్యంగా సుప్రీం దేవతలు. కైలాసం పోయిన వాడు కూడా తిరిగి వస్తాడేమో, వైకుంఠం పోయిన వాడు కూడా తిరిగి వస్తాడేమో, అమ్మలోకానికి పోయిన వాడు తిరిగి రాడు, రాబోడు, శాశ్వతం. అంత విశాలమైన ప్రదేశం అది ఉంది. యుగ యుగాలకు కావలసిన పుణ్యజనులు వచ్చినా యుగ యుగాలకు ఎందరు వస్తారు? పట్టుమంది 10 మంది రారు ఒక యుగంలో. పరిణతి పొందిన వారికి కదా శిఖరాగ్రం చేరే యోగ్యత. ఎవరెవరు ఏమేమి శాక్తేయంలో పూజలు చేస్తే ఏ ఏ ఫలితాలు ఉంటాయి, ఎక్కడికి చేరుకోగలరు అన్నది అదొక చర్చ. ఈ చర్చను ఇంతవరకు ఎవరికీ తెలియదు, నాకు కూడా తెలియదు. ఆ ద్వారకా పీఠాధిపతి అభిమానం కొద్దీ ఇప్పుడు త్రిపురా రహస్యంలో జ్ఞానఖండం తెలుసు, మహాత్మ్యఖండం నేనే రచించాను తెలుసు, తెలుగు అనువాదం. కానీ చర్యాఖండం అనేది అంటే క్రియ, క్రియాఖండం ఎవరికి తెలిసేది కాదు. ఆయన కొన్ని శ్లోకాలు సేకరించి తెలుగులో అన్న వ్యాప్తి చేస్తాడు. మా హిందీలో వ్యాప్తి లేదు, భక్తి సన్నగిల్లింది అని మొత్తుకొని మహారాష్ట్ర ద్వారకా పీఠాధిపతి పంపితే దాన్ని అనువాదం చేశాను. అనువాదం చేశానే కానీ ఎంతవరకు అది మొదట భలే ఉత్సాహపడి స్వామీజీలల్లో తీసుకున్నారు. చర్యాఖండంలో ఉంది, ఏ ఏ పూజలు చేస్తే ఆయా ప్రాప్తములు లబ్బుతాయి, అది ముందు చదివి శ్రీచక్ర పూజకు పోదాం. తీసుకుపామ్మ అక్కడ రాయించిన. యూట్యూబ్ శ్రోతలారా గమనించండి, మనం చర్యాఖండాన్ని బట్టి ఉపాసనలో అమ్మ అర్చనలో ఏ పూజ చేస్తే ఏ ఏ ఫలితము అనేది మనం ఆ నగం శ్రీనగం పైన ఉన్నటువంటి 25 ప్రహరీలు దాటి 25 మధ్య ప్రదేశాలు ఉన్నాయి. ఉద్యానవనాలు, సరోవరాలు ఎక్కడ చేరగలము అనేది ముందు తెలుసుకొని ప్రవర్తిస్తే, మీరు అడిగితే ఆయా పూజలు చేయించగలను. ఒక్కసారి చూడండి, శ్రీ విద్యోపాసకుడు కొన్ని దోషములు చేసినను వారిని శ్యామలాగణము పరిశుద్ధుల చేసి శ్రీపుర నివాస యోగ్యత కల్పించును. నేను శ్రీ విద్యలో ఆరితేరినాను అనుకోవచ్చు, కొమ్ములు వచ్చినాయి అనుకోవచ్చు, కానీ దోషాలు చేస్తాడు. ఎంతటి వాడు కూడా తప్పులు చేస్తాడో ఆ తప్పులు అవి వాని మీద ముద్రపడి ఉంటాయి. వాడు శ్యామలాలోకానికి పోతాడు. చాలా కింద ఉంది శ్యామలాలోకం. అక్కడికి పోయినప్పుడు అమ్మవారు శ్యామల గణం ఉంటుంది. ఆ గణము చేత మనకు కొన్ని హితబోధలు చేసి అపవిత్రులను పవిత్రులుగా చేసి సరి అయిన బుద్ధి కనిపి వీనికి అర్హత వస్తూనే పాస్ చేసి, ఎట్లా టీచర్లు అవతలి క్లాస్కి వేస్తారో మా కాలంలో ఎందుకు ఇప్పుడు విద్య ఇట్లా నాశనం అయిపోయింది. అప్పుడు ప్రతి క్లాసులో పాసు ఫెయిల్ ఉండేది.
ఒక్కొక్కడు 4 ఏళ్ళు కూడా ఒక తరగతిలో కూర్చున్న కాలం ఉంది. ఇప్పుడు అది లేక ఫ్రీ పాస్, వాడు ఇంకా 10th క్లాసులో ఏమేడుస్తాడు? అలా లేకుండా పరిశుద్ధులను చేసి వాళ్లకు యోగ్యత గుర్చి అందులో ఉత్తీర్ణమైన వారిని అదో శ్రీపురానికి ఇంకా వెళ్ళవచ్చు అని వాళ్ళ భటుల ద్వారా మహోన్నతమైన 25 ద్వారాలు దాటించి చింతామణి గృహం దగ్గర ఇడిచిపెడతారు విద్యోపాసకులకు. ఇక శక్తి ఉపాసకులు ఎటువంటి వాళ్ళంటే వాళ్ళ గృహంలో జన్మించిన వారికి ఊరికే చాలు, మా నాయన గొప్ప ఉపాసకుడు, మా తాత గొప్ప ఉపాసకుడుని కలవరించమను చాలు. అటువంటి వారికి, మా సుజిత్తు లాంటి వారికి మొదటి ద్వారంలోనే ఉన్నారు, ఇనుప ద్వారం దాటుతూనే మహాకాళి మహాకాళుల సమక్షంలో హాయిగా 10,000 ఏండ్లు అమ్మను పూజించుకుంటూ ఉండొచ్చు. అంటే కింద మెట్టులో అక్కడి నుంచి చూడండి. ఇక బాలామంత్రం పఠించిన వారికి, బాలామంత్రం మీకు ఎన్నోసార్లు చెప్పాను. ఐం క్లీం సౌ సౌం క్లీం ఐం, ఐం క్లీం సౌ సౌ క్లీం ఐం, ఇది పఠించిన వారికి బాలా తపోవనం తెలుసునా? ఏ పైన ఏ 2 22 ఏమో ఉంది, అక్కడికి పోవచ్చు. ఇక నిత్యాదేవతలను ఉపాసించి పూజించిన వారికి, నిత్యాదేవతలు ఎవరు? కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లీనే భేరుండే, వీరిని ఒక్కొక్కరిని ఉపాసించి పూజించిన వారికి పైన ఉంది ఆనందవాపి, ఆనందమయమైన సచ్చిదానందమయమైన జలాశయం. అక్కడికి పోయి ఆ దాని గట్టు మీద 10,000 ఏండ్లు నివసించే యోగ్యత వస్తుంది. ఇక పంచదశి జపించు జ్ఞానులకు కయేయిల హ్రీం హసకహర హ్రీం సకల హ్రీం శృంగార పరిఘలో విహారం అన్నట్టు భాగ్యము లభించును. అక్కడ టెస్టు, లాస్ట్ టెస్టు మన్మధుడు పరీక్షించి వాడు నెగ్గుతే ప్రమోషన్ ఇస్తాడు. అక్కడ మన్మధుని సమక్షంలో 10,000 ఏండ్లు ఉండగలుగుతారు వాళ్ళు. పంచదశి కయ్యల హ్రీం జపించిన వారు. షోడశి మంత్ర సాధకులు, దానికి కయ్యల హ్రీం హసలం సకల హ్రీం శ్రీం వాళ్ళు మాత్రం పద్మాటవి చేరుకుంటారు. లాస్ట్ 24 ద్వారాలు దాటి పద్మాటవి చేరుకుంటారు. ఇంకా అక్కడనే అమ్మ గృహం ఉండేది, అక్కడ నివసించగలరు. అమ్మతో అనుబంధం ఉండదు. షోడశితో పాటు ఆమ్నాయ దీక్ష పొందిన వారికి షడమ్నాయాలు ఉన్నాయి. 6 ఆమ్నాయ దేవతలను నేను ప్రతిష్ఠించాను.
సగౌరవంగా వస్త్రాలతో, వాళ్ళ వలె దిగంబరులం కాదు. 108 ఆమ్నాయ జపం చేసిన వారికి శ్రీపురంలో కొట్టండి శాశ్వతమైన జన్మ. That is top. నేను ఋగ్వేదిని పూర్వామ్నాయ ఆమ్నాయం సంపూర్తిగా ఇచ్చినా కానీ మన సాయికి దీక్ష ఇయ్యలేదు, బిరుదనామం ఇయ్యలేదు పరిపూర్ణ. ఇంకా దానికి అమ్మ సమక్షంలోనే చింతామణి గృహంలోనే ఉండవచ్చు. పాదుకా దీక్ష వానికి ఇచ్చాను. షడామ్నాయ జపం చేసిన వారికి శ్రీపురంలో శాశ్వత జీవితం లభిస్తుంది. పూర్ణదీక్ష పొందినవాడు ప్రథమ ప్రాకారం మొదలుకొని శ్రీపుర గృహసీమ వరకు 25 ప్రాకారాలు, 25 మధ్య దేశాలు స్వేచ్ఛగా విహరించవచ్చు. వాడు కిందికి రావచ్చు, మహాకాళంతో సమావేశం కావచ్చు, అమ్మ దగ్గరికి పోవచ్చు, తిరుగుతుంటాడు. వానికి అంత స్వేచ్ఛ. లలితా త్రిపురలను ప్రతిష్ఠించి, దీనికి నేను నోచుకున్నాను. లలితా త్రిపురలను ప్రతిష్ఠించి దేవాలయ నిర్మాణము గావించిన వారికి, నాకు అమ్మ రాదు, అమ్మ సంపూర్ణ ఆ ఆశీర్వాదం ఉంటే ఇట్లుండునా. ఇది మాత్రం ఎలక్షన్ది చెప్పాను ఆంతరంగికులకు, హుషారు పడమని చెప్పాను. హర్షవర్ధన్ రెడ్డి క్లియర్గా చెప్పాను, నువ్వు నాకున్న సంబంధంతో నేను ప్రయత్నం చేస్తాను, అమ్మకు చెప్పుకుంటాను, ఆ కోడుమూరన్న గెలుచుకొస్తాను, మిగతా నమ్మకాలు నాకు లేవు, బాగా తీవ్రంగా ఉంది, చెప్పలేను, హామీ ఇయ్యను. కానీ అది కూడా పోయిందంటే అమ్మ అనుగ్రహం నాకు లేదని. ఆ ఆలూరు వాడిని గెలిపించే బదులు కోడుమూరు వాడిని గెలిపించింటే అమ్మ నాకు అనుగ్రహం లేదు. అందుకని గురుమండలిలో స్థానం లభిస్తుంది. గురుమండలి తెలుసు కదా, 19 మంది దేవగురువులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. అక్కడ లలితానందుడు కూడా ఒకడు చేరుతాడు. మానవ గురువులలో లలితానందుడు డెఫినెట్గా చేస్తాడు. నాకంతవరకే అనుగ్రహం. గురువుగా పడి ఒరే విష్ణుదేవమయ్యి విష్ణు పట్టాడిది మానవౌఘ సంఘంలో ఉన్నాడు రా, నువ్వెవర్రా అంటుంది. అందుకని అది ఒకటి. నాకు నవావరణ అర్చన చేయు వారికి అది గుర్తుపెట్టుకోండి. అందుకు కొట్టుకొని వచ్చేది.
దేవాలయాలు ఎందుకు నిర్మిస్తున్నారు? నవావరణ పూజ చేసేవారికి బ్రహ్మాండములన్నీ సంచరించే యోగ్యత వస్తుంది. అయితే ఇది ఒక్కడైనా పట్టుకోండి, దినము ఖడ్గమాల పఠిస్తే నవావరణ అయిపోతుంది. పూర్ణ దీక్ష పొందిన వారికి సకల లోకాలే వశ్యమవుతాయి. 14 లోకాలు. చక్రబిందువుపై పరమ భట్టారికయగు లలితగా భావించుకొని సచ్చిదానము పొందగలరు. వారే సాక్షాత్ పూర్ణదీక్ష పొందిన లలితా త్రిపుర సుందరి స్వరూపులు. చక్రబిందువుపై అమ్మవారినే నేను, నేనే అమ్మవారు, మాకు తేలలేదు అనే నిత్యానంద పూరితులు ఎవరున్నారో వాళ్ళే లలితా స్వరూపులు, వారు ధన్యజీవులు. ఇది శ్రీనగ పూజలో ఒక్కొక్క మెట్టు. ఆ దాటుకునేదానికి మనం ప్రయత్నం చేద్దాం.